నమస్తే, welcome to face to face. నేను మీ బ్రహ్మనాయుడు. ప్రస్తుతం మనం గుడివాడ నియోజకవర్గంలో ఉన్నాం. గుడివాడ నియోజకవర్గం గుడివాడ పట్టణంలో జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఆత్మీయ సమావేశానికి టీడీపీ, జనసేన, బీజేపీ గుడివాడ నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వెనిగండ్ల రాము గారు కూడా హాజరయ్యారు. పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా హాజరయ్యారు. దీనికి సంబంధించి మనతోటి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బోరుగడ్డ శ్రీకాంత్ గారు ఉన్నారు. శ్రీకాంత్ గారితో మాట్లాడదాం. నమస్తే శ్రీకాంత్ గారు.
నమస్తే అండి.
అంటే కని విని ఎరగని రీతిలో గుడివాడ పట్టణంలో జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి వేలాది మంది కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు తరలివచ్చారు. సో తెలుగుదేశం కార్యకర్తలను, అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థి వెనిగండ్ల రాము గారిని కూడా ఆహ్వానించారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి?
ప్రధాన ఉద్దేశం ఏంటంటే రేపు మే 13వ తారీఖు మనకు ఎన్నికలు జరగబోతున్నాయి. గుడివాడ నియోజకవర్గంలో గత 4 సార్లుగా ఒక ఎమ్మెల్యే ఎన్నికయ్యి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆ యొక్క ఎమ్మెల్యేని మార్చే విధంగా ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో తెలుగుదేశం, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ కలిసి పోటీ చేస్తాయని చెప్పి ఆ యొక్క దిశగా పవన్ కళ్యాణ్ గారి యొక్క అడుగుజాడల్లో మేమందరం కూడా గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నానిని ఇంటికి పంపించాలంటే కనుక మేమందరం కూడా కష్టపడి తిరగాలి. కష్టపడి డోర్ టు డోర్ కనుక వెనిగండ్ల రాము గారు తిరుగుతున్నారు. ఆయనతో పాటు మేము జనసేన పార్టీ తరపున కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి మనిషిని కూడా టచ్ చేసి ఈ రోజున చూస్తున్నాం. అనేకమైన సమస్యలు వాళ్ళందరూ కూడా గుడివాడ నియోజకవర్గంలో చెప్తున్నారు. మాకు ఇంతవరకు ఎమ్మెల్యే కనపడలేదని చెప్తున్నారు. అక్కడ తాగునీరు సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, రోడ్ల సమస్యలు ఉన్నాయి. ఇట్లా అనేక సంవత్సరాలుగా అలాగ పేరుకుపోయి ఉన్న సమస్యలు ఉన్నాయి. వీటిలన్నింటినీ మనం ఎదుర్కోవాలంటే కనుక మన వెనిగండ్ల రాము గారిని మేము అందరం కూడా గెలిపించుకోవడానికి మేము సిద్ధమై జనసేన పార్టీ ఈ రోజున ఆత్మీయ సమావేశం ఆయన యొక్క నాయకత్వంలో మనం ఎట్లా పనిచేయాలనే దాని మీద ఆత్మీయంగా ఈ రోజున జనసేన పార్టీ నియోజకవర్గాన్ని మొత్తం కూడా ఈ రోజున తరలి వచ్చారు. రేపు ఎన్నికలకి మన వెనిగండ్ల రాము గారిని గెలిపించుకుని అలాగే మచిలీపట్నం ఎంపీగా బాలశౌరి గారిని గెలిపించుకునే విధంగా ఈ రోజున ఈ యొక్క ఆత్మీయ సమావేశం దిగ్విజయంగా జరిగిందని చెప్పి చెప్తున్నాను.
సరే, ఈ ఆత్మీయ సమావేశం సంబంధించి వెనిగండ్ల రాము గారు కూడా హామీలు ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది, జనసేన పార్టీ కార్యకర్తలకి తగిన ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి. సో ఆయన ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని నమ్మకం ఉందా మీకు జనసేన ఇన్ఛార్జిగా గుడివాడికి సంబంధించి?
తప్పకుండా ఉందండి. పవన్ కళ్యాణ్ గారు మాకు ఒక అన్నయ్య అయితే వెనిగండ్ల రాము గారు ఇంకో అన్నయ్య. అట్లాగే ఆయన యొక్క నాయకత్వంలో మేము అందరం కూడా నమ్మకంతో పనిచేస్తున్నాం. ఖచ్చితంగా ఆయన అసెంబ్లీకి పంపించి మా నాయకుల యొక్క శ్రేయస్సు కానీ అలాగే కార్యకర్తల శ్రేయస్సు కానీ ఆయన చూస్తారని చెప్పి మేము అందరం కూడా భావిస్తున్నాం. కాబట్టి గుడివాడ నియోజకవర్గంలో పట్టిన దరిద్రాన్ని మేము వదిలించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
2019 ఎన్నికల్లో ప్రధానంగా కొడాలి నాని గారు గెలుపుకి కనుక కారణం చూస్తే ఇక్కడ జనసేన పార్టీ పోటీ చేయకపోవడం. జనసేన పోటీ చేసినట్టయితే ఖచ్చితంగా కొడాలి నాని గారు ఓట్ బ్యాంక్ని జనసేన చీల్చే అవకాశం ఉండేది. తెలుగుదేశం అభ్యర్థి అప్పట్లో దేవినేని అవినాష్ ఇక్కడ గెలిచి ఉండేవాడు. కానీ ఈసారి జనసేన పూర్తిగా తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తా ఉంది. సో ఎంత మెజార్టీ తోటి ఉమ్మడి అభ్యర్థి వెనిగండ్ల రాము గారు గెలుస్తారనేటువంటి ఆశాభావం ఉంది మీకు?
అంటే ఖచ్చితంగా అండి, కొడాలి నానిని గెలిపించాలన్నా మేమే, ఓడించాలన్నా మేమే. అది కిందటిసారి ఏదైతే అభ్యర్థి లోపం మూలంగా మా యొక్క ఓట్లన్నీ కూడా ట్రాన్స్ఫర్ అయ్యి వైసీపీకి పడటం మూలంగానే గెలిచారు. అలాగే జనసేన పార్టీ అభ్యర్థి లేకపోవడం మూలంగా ఆ యొక్క ఓట్లన్నీ కూడా వైసీపీకి ట్రాన్స్ఫర్ అయినాయి. ఈసారి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క దిశానిర్దేశం ప్రకారం ఆ యొక్క ఓట్లు ట్రాన్స్ఫర్ చేయడానికి మేమందరం కూడా సాయశక్తిలో కృషి చేస్తున్నాం. ఏదైతే 30 నుంచి 35 వేల ఓట్లు కాపు సామాజిక వర్గం కానీ, అలాగే ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కానీ, మైనార్టీలో ఉన్న అభిమానులే కానీ, అన్ని కులాలకు అతీతంగా అభిమానంగా ఉన్న నాయకులందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరినీ మేము కలుస్తున్నాం. ఖచ్చితంగా ఆ ఓట్ ట్రాన్స్ఫర్ ప్రక్రియ మీద మేము ఉన్నాం. ఆ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరిగితే సుమారుగా మేము 50,000 మెజార్టీతో వెనిగండ్ల రాము గారు విజయం సాధిస్తారని చెప్పి మేము గుడివాడ నియోజకవర్గంలో భావిస్తున్నాం.
వెనిగండ్ల రాము గారు, రాష్ట్రంలోనే బహుశా ఈ ఆత్మీయ సమావేశం జరిగి ఉండదని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత Janasena party Telugu Desam vote bank ఒకరికొకరు ట్రాన్స్ఫర్ అవడం కోసం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో జనసేన కార్యకర్తల నియోజకవర్గంలో అందరిని పిలిచి, దాంతోపాటు మిమ్మల్ని తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న మిమ్మల్ని ఆహ్వానించడం, పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి vote bank Janasena vote bank transfer అయ్యిందని.
100% ఉందండి. మనకి మేము వచ్చిన మొదటి నుంచి ఇంటింటికి తిరిగే కార్యక్రమంలో చూస్తుంటే క్లియర్గా అర్థమవుతుంది. కార్యకర్తలు, నాయకులే కాకుండా కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా అందరూ జనసేన అభిమానంగా ఉండేవాళ్ళు ఉంటారు, తెలుగుదేశం అభిమానంగా ఉండేవాళ్ళు ఉంటారు. అందరూ ఏకంఠంతో ఒకటే కోరుకుంటున్నారు, ఈ కొడాలి నానిని పంపించేయాలని. ఇక్కడ ఒక గొప్ప వరం ఏంటంటే ఏమాత్రం భేషజాలు పోకుండా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఎవరు చేయాల్సిన పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. మేము చూసుకుంటే పార్టీలోనే కానీ, తెలుగుదేశం పార్టీలో కానీ, ఇక్కడ కానీ జనసేన పార్టీ కానీ, ఇప్పుడు కొత్తగా కలిసిన బీజేపీ అయినా కానీ చూసుకుంటే ఏ నాయకుల్లో ఏ మాత్రం తేడా లేదు. ప్రతి ఒక్కరూ ఒకటే గెలుపు మీద ఒకే విషయం మీద ఉన్నాం. అలాగే కార్యకర్తలు జనాలు కూడా అలాగే చూపిస్తూ ఉన్నారు. దానికి తప్పకుండా.
సార్, మీ గెలుపే ప్రధాన లక్ష్యంగా జనసేన నాయకులు పనిచేస్తామని హామీ ఇస్తున్నారు. ఇక్కడ జనసేన ఇన్ఛార్జి శ్రీకాంత్ గారిని భవిష్యత్తులో ఎలా చూసుకోబోతా ఉన్నారు పవర్ షేరింగ్లో భాగంగా ఈ నియోజకవర్గంలో?
తమ్ముళ్ళ చూసుకుంటాను,
అవునా?
దాంట్లో ఒకటే లేదు.
సో జనసేన కార్యకర్తలకి జనసేన నాయకులకి కూడా ఈ నియోజకవర్గంలో భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ వారికి ఏమన్నా పదవుల్లో ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా మీ నియోజకవర్గంలో?
అది మొన్న మీకు ఇంతకుముందు ఒకసారి చెప్పాను, పవన్ కళ్యాణ్ గారితో కూర్చున్నప్పుడు చాలా గొప్ప విషయాలు చెప్పారని మామూలుగా అందరికీ చెప్తున్నాను. అలాగే ఆ రోజు చర్చించిన విషయాలు ఇది ఒకటి ఇంపార్టెంట్గా. ఇది పైన ప్రతిదాన్ని చంద్రబాబు గారు మానిటర్ చేయాలి, లేదు మన వీళ్ళు మానిటర్ చేయాలి, పవన్ కళ్యాణ్ చెప్పాలి అనేది రాకుండా మీరు అక్కడ ఉన్న వాళ్ళకి సమానమైన ప్రాధాన్యత ఇవ్వండి. మీకు అందరికీ ఒక ఇప్పుడు దాకా గెలుపులో ఒకటే కాదు, దాని తర్వాత కూడా జాగ్రత్తగా అందరూ ఎలైన్ అయిపోయి పనిచేయాల్సిందే. అదే విషయం నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు నా మీటింగ్లో. ఇదేదో ఇవాళకి రేపటికి ఉండే సంబంధం కాదు, దీంట్లోంచి ఇది భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం దీర్ఘకాలికంగా ఉండబోయే సంబంధం ఇది. సో అందరం కలిసి మస్ట్గా వెళ్తానికి ప్రయత్నాలు ఉన్నాయి. మీరు వచ్చిన తర్వాత కూడా అంతటి ప్రాధాన్యత వీళ్ళకి కూడా ఇవ్వాలి అని చెప్పేసి క్లియర్గా చెప్తాం జరిగింది. దీనిలో ఏమైందంటే మీరు ఇంకోటి చూసుకుంటే ఇక్కడ జరిగే వాటిలోనే కాదు కదా, ఇప్పుడు జిల్లా స్థాయిలో ఆయన చూస్తాడు కదా ఎంపీ గారు. సో మాది ఇక్కడైతే ఈక్వేషన్ చాలా క్లియర్గా ఉంది.
అవును
ఆయన ఇవ్వాల్సిన ప్రాధాన్యత మా కార్యకర్తలకి ఇస్తారు, అలాగే మీకు మేము కూడా అలాగే ఇస్తామని చెప్పేసి మేము అందరికీ తప్పకుండా బేసిక్గా చేసి పెడతాం.
సరే, ఇక్కడ కొడాలి నాని గారు ఇంకా ఎన్నికల రంగంలో రణరంగంలో దిగలేదు అంటున్నారు. ఆయన రణరంగంలో దిగితే మరి ఆయన్ని ఎదుర్కొనే శక్తి ఉందా మీకు?
వాడు బొంద దిగుతాడండి. ఏమంటే ఎలక్షన్ కూడా వచ్చేసి నాకు కూడా ఇంకా దిగలేదు ఇంకా దిగలేదండి. ఏదో వచ్చాను ఏదో ముసలమ్మ నేను లేస్తే మనిషిని కాదు అన్నట్టు ఉంది బేసిక్గా.
చివరి నిమిషంలో దిగుతారేమో.
లేవమనని చూద్దాం, ఒక్కసారిగా తొక్కి పడేస్తారు జనాలు, మన దాకా రాను దీంట్లో. అయ్యి ఎప్పుడో వెళ్ళిపోయిన కథలు ఇవే చెప్తుంటేట. ఇంకా ఇవాళ రోజున పూర్తి విశ్వాసం కోల్పోయిన మనిషి ఎవడు ఉన్నా అంటే గుడివాడలో కొడాలని. ఏదైనా అబద్ధంతోనే స్టార్ట్ అవుద్ది, బతికే అబద్ధం అయిపోయింది. ఏమాత్రం అన్నా ఒక్కటన్నా నిజం చెప్పినా, ఇది జరిగింది చెప్పినా చెప్పండి ఏదైనా కానీ చెప్తున్నా. ఏ విషయం చూసుకున్నా అంటే అబద్ధం చెప్పడంలో స్పెషలిస్ట్గా తయారయ్యాడు. అసలు వైసీపీ వాళ్ళు అబద్ధం చెబుతారు అనుకుంటే ఈయన ఇంకా టాప్ నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. దాంట్లో కూడా ఏంటంటే ఏ చూడండి, ఇది ఏం చేసి అభివృద్ధి విపరీతంగా జరిగింది అంటున్నాడు. మీకు మీ గుడివాడలో ప్రజలు ఓటేసేది గుడివాడ ప్రజలు, వాళ్ళు చూస్తారుగా, వాళ్ళకి తెలుసుగా అభివృద్ధి జరిగిందో లేదో.
అవును, రోడ్లు చూస్తే అర్థమైంది.
ఏదో ఈ కెమెరా కోసం ఇక్కడ తర్వాత వచ్చే లైకుల కోసం మాట్లాడుతూ ఉంటాడు, అంతకు మించి వేరేది లేదు. ఎందుకంటే లాభం కూడా లేదు అతనికి ఇది మాట్లాడటం వల్ల. నేనే ఇప్పుడు ఈ మొత్తం నేనే కట్టాను అంటాడు. టిడ్కో ఇల్లు అసలు మేము ఇచ్చేసామంటాడు. టిడ్కో ఇల్లు కట్టినవారు జనాలు చూశారు కదా, ఇటుకి ఇటుకి పేరుస్తాం కానీ ఎవ్రీథింగ్ చూశారు.
అవును
దాని లేఅవుట్లు నమూనాలు మారుతూ ఎలాగో చూశారు.
ఎన్ని వచ్చినా 6,000 వచ్చినా 9,000 చేశారు మా నాయకులు. చేసుకుని కట్టుకుంటూ వచ్చారు. మొత్తం కట్టే స్ట్రక్చర్ మొత్తం చూస్తూనే ఉన్నారు. అదేమి గాల్లో ఉండేది లేకుండా ఉండేది కాదు కదా, ఎదురుకుండా కనపడుతూ ఉంటుంది కట్టింది. ఇదంతా కట్టేసి రెడీగా ఉన్నదానికి రంగులేసి ఇప్పుడు ఇచ్చి నేను కట్టానంటే ఎవడు నమ్ముతాడు? ఏది చూడండి అబద్ధమే, ప్రతి ఒక్కటి అబద్ధమే. దీంట్లో నేను అసలు విపరీతమైన అభివృద్ధి జరిగిందంటాడు. గుడివాడ రోడ్లకి అసలు గుంటలే లేవని చెప్పాడు. మీరు రోడ్లు వేయాల్సిన అవసరమే లేదని చెప్పాడు. మీరే విన్నారు, అందరూ విన్నారు, ప్రతి ఒక్కళ్ళు.
అవును,
ఎంత విశ్వసనీయత లేని వ్యక్తి అంటే నెంబర్ 1 ఫస్ట్ మనిషి. ఏంటంటే ఇక్కడ నన్ను ఎవడూ ఏమీ చేయలేడు అనే ఆహంలో ఉన్నాడు. ఎందుకంటే మొన్నటిదాకా పాప అధికారం లేదని చెప్పి జనాలు కూడా భ్రమపడ్డారు.
ఆయన దగ్గర రౌడీలు గూండాలు ఉన్నారంట, మీ దగ్గర ఉన్నారా మరి?
కాదు, వాళ్ళు చొక్కా మాట్లాడుతున్నారు చూసారా, ఆ టైప్లో మొదలు కాదు.
మీరు కుర్చీ మడతెడతారా?
ప్రతి ఒడికి చొక్కా ఉంటుంది, ప్రతి ఒడికి రెండు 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 ఉంటాయి. మాట్లాడితే ప్రతి ఒడు రౌడీనే, దానికి ఉందండి.
గతంలో కూడా ఈ గుడివాడలో నన్ను ఎవ్వరు ఓడించలేరు, దమ్ముంటే పవన్ కళ్యాణ్ గారిని పోటీ చేయమన్నాడు, లోకేష్ గారిని పోటీ చేయమన్నాడు, చంద్రబాబు నాయుడు గారిని పోటీ చేయమన్నారు ఇక్కడ నాని గారు, కొడాలి నాని గారు. సో మరి ఆ సవాల్ని ఎట్లా స్వీకరించవచ్చు?
ఇప్పుడు మోడీని కూడా వచ్చి పోటీ చేయమంటాడు అనుకోండి. సొల్లండి అదే మీకు తెలిసిందేగా. ఆయనకి ఎవరికి ఏమీ అవసరంలా. కెమెరాకి 2 లైకులు వస్తాయి, దానికోసం మాట్లాడతాడు.
పబ్లిసిటీ కోసం.
పబ్లిసిటీ కోసం కాదు, ఏమన్నా జోకర్ అండి. బ్రహ్మానందం కంటే పెద్ద జోకర్, మీరు చూసుకోండి. క్లియర్గా చెబుతున్నా. ఒక మాట్లాడే బఫూన్ అంటే అర్థం ఉంది. జనాలందరినీ బఫూన్ అంటాడు కదా, దాని స్పెల్లింగ్ కూడా రాదు, బఫూన్ అంటాడు, ఇంతకీ తెలియదు.
రైట్,
అట్లాంటి వాడి గురించి మాట్లాడుకోకూడదు దండగా. పూర్తిగా ఒకటే చెబుతున్నామండి, గుడివాడలో ఇక నేను పడుకున్నాను, లేస్తాను, కూర్చుంటాను, నుంచుంటాను, ఏమీ పని చేయదు. పరిగెత్తే సామర్థ్యం లేదు. పరిగెత్తినా కానీ ఏం బీకలేడు. పైగా ఈ మధ్యకాలంలో ఒకటి మొదలెట్టాడు, మీకు గుర్తుందా? ఇదే లాస్ట్ ఎన్నికల్లాగా.
ఎందుకని అట్లా?
ఎందుకంటే సింపతి కోసమని. జనాలు ఏమంటున్నారు తెలుసా దానికి, మళ్ళీ పోటీ చేస్తానంటేనే 5 ఏళ్ళ పాటు కనపడలేదు, ఈసారి పోటీ చేయను అంటే ఏం చేస్తాడని చెప్పి భయపడుతున్నారు జనాలు. అసలు అంటే 2019లో తెలుసు 2024లో పోటీ చేయాలని, అయినా కానీ 5 ఏళ్ళు కనపడలే. ఈ 2024లో వాళ్ళు వచ్చి మళ్ళీ 29లో పోటీ చేయను అన్నాడు. మరి కనిపించే అవకాశం ఉందా అసలు? జనాలు పట్టించుకునే అవకాశం ఉందా? అన్ని నాశనం అయిపోతున్నాయి జనాలకి. అది జనాలకు కూడా తెలుసు, అందరికీ అర్థమైంది, వాళ్ళే చెప్తున్నారు. ఇది.
రా వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, రా వెంకటేశ్వరరావు గారితో మాట్లాడదాం, మాజీ శాసనసభ్యులు, గుడివాడ నియోజకవర్గం. రా వెంకటేశ్వరరావు గారు, కొడాలి నాని గారి మీద మీరు కత్తులు నూరుతున్నారు అని చెప్పేసి తెలుస్తోంది నియోజకవర్గంలో, నిజమేనా?
కొడాలి నాని పని అయిపోయింది, ఓడిపోతున్నాడు వాడు. పెట్టి బేడ సర్దుకుని పారిపోయే రోజు దగ్గర పడింది. గతంలో 20 సంవత్సరాలు ప్రజల్ని మోసం చేస్తా సొల్లు కబుర్లు చెప్పుకుంటూ ఆ అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు. నేను ప్రజల్ని, గుడివాడ ప్రజల్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈడి అహంకారాన్ని దాన్ని అణచాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఈ రోజున ఏ కుటుంబానికి కూడా న్యాయం చేయలేదు గుడివాడలో, ఏ ప్రాంతానికి కూడా సీమెత్త పని కూడా చేయలేదాడు. కేవలం సంపాదించుకోవడం, దోసుకోవటం, వాళ్ళ ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని, పోలీసులను అడ్డు పెట్టుకుని ఏ విధంగా భూ కబ్జాలు చేశాడు, ఏ విధంగా ఇసుక మాఫియా చేశాడు, ఏ విధంగా మద్యం మాఫియా చేశాడు, ఇవన్నీ కూడా అంత వేల కోట్లు దోసుకుని కళ్ళు నెత్తికెక్కి ఆ అహంతో మాట్లాడుతున్నాడు. ప్రజలను అడిగేది అహంని సంపాలి, అప్పుడే మంచి రోజు వస్తుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది, పేద ప్రజలు జీవితాల్లో మంచి జరుగుద్దని చెప్పి మేము భావిస్తున్నాం.
సరే, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అంటే ఈ మూడు పార్టీలకి పూర్తిస్థాయి సమన్వయం ఉందని అనుకోవచ్చా? ఓట్లు ట్రాన్స్ఫర్ జరుగుతాయని అనుకోవచ్చా పూర్తిస్థాయి జనసేన ఓట్ బ్యాంకు తెలుగుదేశానికి?
గుడివాడలో ఖచ్చితంగా జరుగుద్ది. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు అంత పెద్ద నిర్ణయం తీసుకున్నాడు ఆయన. ఎందుకంటే అనేక త్యాగాలు చేశాడు, ఈ కలయికని ఒకే ఎజెండాతో చేశాడు ఆయన. ఇవాళ ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోవాలి, కుప్పకూలిపోవాలి ఒకే ఎజెండాతో ముందుకు వచ్చాడు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా ఆయన ఏదైతే కోరుకున్నాడో దాన్ని అదేవిధంగా మేము నడబోతున్నాం. రేపు కలయిక అందువల్లనే వాళ్ళ పై నాయకులు కాదు మాకు కావాల్సిన, కింద స్థాయిలో యాక్టివేట్ చేస్తా ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా జరుగుద్ది. వాళ్ళు మేము గ్రామాల్లో తిరుగుతుంటే అందరూ కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియపోయినా సుధాగా వచ్చి పనిచేస్తున్నారు. నాకు అదే మాకు ఇబ్బంది ఎక్కడ వచ్చిందంటే అక్కడ ఏమైనా యాక్టివేట్ చేయకపోయినా వాళ్ళు వచ్చేస్తున్నారు. That is where 100% ఈసారి ఓడిపోతున్నాడు కొడాలని. కానీ సర్వేలో ఏ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి కొడాలని ఏదో డబ్బు ఉంది కదా దానికి సర్వేలో చూపిస్తున్నారు తప్ప నాకు క్లియర్ కట్గా నాకు ప్రజలు రాముకి మద్దతుగా ఉన్నారు, ఖచ్చితంగా గెలుస్తాడు
సరే, ఇప్పుడు వెనిగండ్ల రాము గారు ఎమ్మెల్యే అయిన తర్వాత జనసేన పార్టీ వాళ్ళకు కూడా తగిన ప్రాధాన్యత స్థానిక సంస్థల్లో కానీ లేకపోతే ప్రభుత్వంలో కానీ ఈ నియోజకవర్గంలో ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈ నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులుగా ఒక పెద్ద మనిషిగా మరి నా రాము గారు చెప్పినటువంటి అన్నీ కూడా జరిగే విధంగా మీరు కూడా పూర్తిస్థాయి బాధ్యత ఏమన్నా తీసుకుంటారా?
కదా. నేను ఖచ్చితంగా ఏదైతే పవన్ కళ్యాణ్ కోరుకున్నారో అదేవిధంగా జరుగుద్ది. నేను మన గతంలో శ్రీకాంత్ కూడా మాట్లాడాం. ఖచ్చితంగా వాళ్ళ ఇంపార్టెన్స్ వాళ్ళకు ఉంటుంది. ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళని కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా మేము ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
మీ ప్రయత్నం నాకు అర్థమవుతుంది, కానీ ఇక్కడ గుడివాడలో అది అవసరం లేదండి. గ్యారంటీగా మీరు హామీ తీసుకుంటాం అనేది మా దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకుందామని డైరెక్ట్గా ఉండడానికి బాగానే ఉంది, కానీ మాకు అవసరం లేదు. మనసులు కలిసిపోయినాయి ఇక్కడ, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి.
Sir, YSR Congress party TDP Janasena శ్రేణుల మధ్య చిచ్చు పెట్టే విధంగా రకరకాల ప్రయత్నాలు చేస్తుంది.
కాదు ఒక నిమిషం.
మరి ఇంక 50 రోజుల సమయం ఉంది ఎన్నికలకి. 50 రోజుల్లో ఎక్కడ ఏదైనా జరగవచ్చు. మరి వాటిని ఏ విధంగా అడ్డుకోవడానికి మరి ప్రిపేర్డ్గా ఉన్నారు?
ఇది మనుషులు కలిసిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేయలేరండి. కొంచెం పొత్తులు అంటే ఇదివరకు అంతా ఎలా ఉండేదంటే ఏదో పొత్తు అంటే ఒక మీకెంత మాకెంత పొద్దాక చూసిన దాంట్లో ప్రతి దాంట్లోనూ ఉండేది. ఇక్కడ ఏమైనా డిస్కస్ చేసుకున్నామా, మీకు ఎన్ని సీట్లు మాకెన్ని మాకు ఇయ్యండి అయ్యండి అని డిస్కస్ చేసామా? ఏమి లేదు. ముందు పొత్తు ప్రకటించారు, మేము కలిసి వెళ్తున్నాం అంటున్నారు. తర్వాత ఏది ఎక్కడ పనిచేస్తుంది అనే దాని మీద ఆ ప్రకారం వెళ్తున్నారు. సిమిలర్లీ మాకు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకటే చెప్తున్నాను, నేను నా తమ్ముళ్ళు నేను గౌరవంగా చూసుకుంటాను. నేను చాలా అన్నయ్య సంగతి చెప్పవసరంలా, ఆయన దేవుడు, ఎవరైనా ఒకటే ఆయనకి బేసిక్గా పెద్ద తేడా లేదు. మీరు చూస్తూనే ఉన్నారు అట్టు నడుతున్నాం అనేది. సో మీకు ఆ డౌట్ ఏం అవసరం లేదు. గుడివాడలో మీకు ఆ ప్రయత్నాలు కూడా అవసరం లేదు. నేను మాకు తెలుసు నా తమ్ముళ్ళు ఎక్కడ చూసుకోవాలి, మాకు మేము గ్యారంటీగా అందరిని పని చేసుకుంటాం.
రైట్, మరి ఇది చూశారు కదా, గుడివాడ నియోజకవర్గంలో జనసేన ఓట్ బ్యాంకు పూర్తిగా తెలుగుదేశం పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు గుడివాడ నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్ గారు. అదేవిధంగా గుడివాడ నియోజకవర్గంలో తన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత జనసేన పార్టీ శ్రేణులకు తగిన ప్రాధాన్యత ఇస్తా అని చెప్పేసి హామీ ఇస్తున్నారు టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గుడివాడ నియోజకవర్గం సంబంధించి వెనిగండ్ల రాము గారు.